హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి capsicum mashallah curry అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కొత్తగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అన్నంలోకైనా లేకపోతే చపాతీలోకైనా బగారా రైస్లోకైనా బిర్యానీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ capsicum mashallah కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎటువంటి హడావడి లేకుండా ఎలా చేయాలో ఈరోజు నేను మీతో షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నాకైతే సపోర్ట్ అయితే పెరుగుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే అరకిలో క్వాంటిటీ క్యాప్సికమ్ తీసుకున్నాను. నేను అరకిలో క్వాంటిటీ చెప్తున్నానండి మీకు, మీ క్వాంటిటీ ప్రకారం మీరు చేసుకోండి. అరకిలో క్యాప్సికమ్, మూడు టమాటాలు పెద్ద సైజువే తీసుకున్నాను. ఇప్పుడు ఈ వీటిని కట్ చేసుకుందాం. ఈ క్యాప్సికంలోని విత్తనాలన్నీ తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకుని చిన్న సైజు కాదు పెద్ద సైజు కాదు, మీడియం సైజు ముక్కల్ని ఈ విధంగానే ఉండాలి. ఈ కర్రీకి ఖచ్చితంగా ఇంత సైజు అయితే ఉండాలి, అప్పుడే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే టమాటాలని కట్ చేసుకున్నాను. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని ఫస్ట్ అయితే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపుకొని రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేశాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. దీంట్లోనే చిన్న సైజు దాల్చిన చెక్క, అలాగే నాలుగు మొగ్గలు, అలాగే మూడు ఇలైచి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేశాను. ఇవి అన్నీ చిట్టపటలాడేంత వరకు మనం వేయించుకుందాం. చూడండి చిట్టపటలాడాయి కదా, బ్రౌనిష్ కలర్ వచ్చేసాయి. ఇవి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మసాలాలోనే నేను కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను, అప్పుడే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. పొయ్యి మీద అదే బాండిల్లో తగినంత ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మూడు పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేపుకుందాం. స్లో టు మీడియం ఫ్లేమ్లో కాదండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటిని వేపుకోండి. ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెండు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను నేను. దీన్ని కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపుకొని ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేశాను. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇవి బాగా మగ్గేంత వరకు మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం.
చూడండి, ఆల్రెడీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, తగినంత కారం, ధనియా జీరా పౌడర్, అలాగే గరం మసాలా యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వే వేగే వరకు దీన్ని గెరిటతో తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకు కలుపుకోవాలి. ఇంతవరకు దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకున్న పర్లేదు. ఈ విధంగా బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, నేను వేయించుకున్న మసాలాలు మొత్తం పేస్ట్ అయితే చేసుకున్నాను. బాగా మెత్తగా చేసుకోవాలి పేస్ట్ కూడా. చూడండి, పది నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, మగ్గిపోయాయి కదా. అదే అలాగే ఇంకా కొంచెం సేపు ఇవి మగ్గాలి. సగమే మగ్గాయి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలానైతే యాడ్ చేసుకుందాం. చూడండి, మెత్తగా అయితే ఈ పేస్ట్ని అయితే మనం పెట్టి పెట్టుకోవాలి. దీనిని యాడ్ చేసుకొని మీకు క్వాంటిటీకి తగ్గట్టు చూసుకోండి. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం నీళ్లు పోసుకొని ఆ మిక్సీ జార్లోనే కొంచెం యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ ఇక్కడ యాడ్ చేయట్లేదండి, ఒక టీ గ్లాస్ వాటర్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఇప్పుడే చూసుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలు తక్కువైతే వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మనం హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నాను నేను. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు ఇది అడుగంటిపోతుంది. మనం పేస్ట్ వేసాం కదా, అడుగంటుతుంది, జాగ్రత్త. ఇప్పుడు దీంట్లో కస్తూరి మెతిని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా తిప్పుకుంటూ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఇలాగే తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ మొత్తం పైకి తేలి బాగా ఇది కూడా ముదురు రంగు వస్తుంది. చూడండి, ఇంకొక ఐ ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు దీంట్లో కొంచెం కొంచెం కొత్తిమీరని యాడ్ చేశాను. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ నేనైతే కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పుడే సర్వ్ చేసే పని అయితే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కాదండి, ఇంకా కొంచెం గట్టి పడాలి. అలాగని కొంచెం ఒక గంట సేపు ఆగిన తర్వాత సర్వ్ చేసుకునే పని అయితే కొంచెం థిక్గా కాదు, లూజ్గా ఉన్నా పర్లేదు. చూడండి, థిక్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. నచ్చిందా ఈ కర్రీ? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తూ కర్రీ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్లో కామెంట్ చేయండి మీ ఫీడ్బ్యాక్ని. అలాగే ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.